హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నది smruthulu vadalavu కథానిక, రచన దాసరి శిరీష గారు. ఈ కథానిక ఆగస్టు 1991 ఇండియా టుడేలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? మెళ్ళో గొలుసు, గాజులు అవి జాగ్రత్త, వద్దన్నా ఒకదానివే బయలుదేరావు. రఘు మాటల్లో సగం నిష్ఠూరం, సగం బాధ ధ్వనించాయి. ఏం పర్వాలేదండి, రాత్రి 9 లోపే వెళ్ళిపోతాగా అంది తారపొడిగా. మీ మావయ్యకి రాజమండ్రి వాళ్ళ గురించి చెప్పడం మర్చిపోకు. మర్చిపోను, తొందరగా వచ్చేయి. మళ్ళీ నెక్స్ట్ వీక్ అంతా నాకు క్యాంప్ తెలుసుగా, రావడానికే ప్రయత్నిస్తాను. అదిగో బస్సు స్టార్ట్ అవుతోంది, వస్తాను మరి, జాగ్రత్త. వెళ్ళగానే ఫోన్ చేయించు, లేదా లెటర్. అతని మాటలు సగం గాల్లో కలిసిపోయాయి. తార అసంతృప్తిగా నిట్టూర్చి వెనక్కి ఆనుకోబోయి ఆశ్చర్యంగా చూసింది. ఒక 30 ఏళ్ల యువకుడు హడావుడిగా చేయి అడ్డం పెట్టి బస్సు స్లో కాగానే మెరుపులా బస్సు ఎక్కడం, పైన సూట్ కేసు సర్దుతూ ఉండగా చేతిలో ఇంకో సూట్ కేసు జారిపడ్డం, తార గబాల్న పట్టుకుని అందివ్వడం వరుసగా జరిగిపోయాయి. ఆ నవ్వెంత చక్కగా ఉంది. తార మళ్ళీ ఆ నవ్వు మొహాన్ని తలుచుకుని అప్రయత్నంగా వెనక్కి తిరిగింది. ఈ లోపల అతను సీట్లో జారగిలబడి రిలీఫ్గా నిట్టూర్చాడు. వెనక్కు తిరిగిన తార వైపు అనుకోకుండా కృతజ్ఞతగా చూశాడు. పెదిమలు మర్యాదగా సాగి ముడుచుకున్నాయి. సీటు వెనుక మోచేయి ఆనించిన తార అంత తొందరగా ముందుకు తిరగలేకపోయింది. మేడం, జల్లు కొడుతోంది, ఆ గ్లాస్ మూసేద్దామా? అతను మృదువుగా అన్నాడు. మంత్రముగ్ధలా తలూపి కొంచెం యువతలకి జరిగింది. అతనే బలంగా గ్లాసుని నెట్టి, ఇప్పుడు పర్వాలేదనుకుంటా, ఎక్కడి వరకు మేడం అన్నాడు ఎంతో మర్యాదగా. జవాబు చెప్పి తన సీట్లో సరిగ్గా సర్దుకుని కూర్చుంది. ఎందుకో ఉదయం నుంచి మనసు బరువుగా అదో రకంగా ఉంది. ఏనాటివో జ్ఞాపకాలు తరుముకొస్తూ ఎన్నెన్నో దృశ్యాలు సినిమా రీళ్లలా కళ్ళ ముందు తిరుగుతున్నాయి. ప్రయాణం వల్ల ఓ రకంగా ఎంతో విశ్రాంతి దొరికినట్లు అయింది. 6 గంటల సేపు తనిష్టం వచ్చినట్లు స్వేచ్ఛగా ఆలోచించుకోవచ్చు. బస్సు డ్రైవర్ వీడియో ఆన్ చేశాడు. ఏదో సినిమా, డ్యూయెట్ గీతాలు. ఆ సంగీతం చాలా గందరగోళంగా అనిపిస్తోంది. తారకి సన్నగా తలనొప్పి మొదలైంది. చుట్టూ అందరి వైపు చూసింది. కొంతమంది అర్ధనిమీలిత నేత్రాలతో చూస్తున్నారు. ఇంకొంతమంది పగలైనా నిద్రపోవడం ధర్మం అనుకుంటూ ఒకవైపుకి ఒరిగారు. మరికొంతమంది మాత్రమే లేని ఉత్సాహాన్ని తెచ్చిపెట్టుకుని చూస్తున్నారు. ఆ శబ్దాన్ని, ఆ దృశ్యాలని భరించడం ఎంత నరకం.
తార కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆ వ్యక్తి లేచి డ్రైవర్ దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడో వెంటనే వీడియో ఆగిపోయింది. అతను వచ్చి మళ్ళీ తన సీట్లో కూర్చున్నాక ఆ నిమిషంలో అతను తనలాంటి వాళ్ళకెంత మేలు చేశాడో కదా అనిపించింది. మనిషిలాగానే అతని అభిరుచులు చాలా గొప్పగా ఉన్నాయి. ఎంత చక్కగా రిక్వెస్ట్ చేసి ఉండకపోతే ఆ డ్రైవర్ అంత వెంటనే బుద్ధిగా ఆపు చేస్తాడు. గ్లాస్లోంచి అస్పష్టంగా వర్షపు ధారలు కనిపిస్తున్నాయి. దూరంగా బార్డర్లా ఉన్న కొండల వరుస మీద కురుస్తున్న వర్షం అద్భుతమైన చిత్రంలా కనిపిస్తూ మనస్సుని చాలా వెనక్కి తీసుకెడుతూ గొప్ప అనుభూతిని ఇస్తోంది. ఈ ప్రయాణం, ఈ ఆలోచనల్లో ఇంత స్వేచ్ఛ, తననెవరూ ఏమాత్రం డిస్టర్బ్ చేయని ఈ ఏకాంతం చాలా బాగున్నాయి. తనకంటూ సొంతంగా కొంత సమయాన్ని కేటాయించుకోలేని మనిషి జీవితంలో ఎన్నెన్ని అమూల్యమైనవి పోగొట్టుకుంటున్నాడో బాగా తెలుస్తోంది ఈ చిన్న పులకింతలోనే. వర్షం కాస్త తక్కువగా పడుతున్న ప్రాంతాల్లో అగ్నిపూల చెట్లు ఎర్రగా పచ్చగా విరగబూసి మనోహరంగా కనిపిస్తున్నాయి. చిన్నప్పుడు చెట్లన్నా రకరకాల మొక్కలన్నా ఎంత ప్రేమ. జీవితంలో ఓ దశలో ఏది చేయడానికి వీలు కాని పరిస్థితుల్లో ఇష్టాలన్నీ అయిష్టాలుగా మారుతుంటాయి. అది అసక్తత వల్ల కలిగే అయిష్టత అంతే. ఇంత ఆహ్లాదకరమైన ప్రయాణం గురించి ఎన్నెన్ని సర్దుబాట్లు. ప్రతి క్షణం తన కనుసన్నలలో మెలగాలన్నట్లు ప్రవర్తించే భర్త రఘు అదంతా ప్రేమే అనుకోమంటాడు. ఒకరోజు పొద్దున్నే కాఫీ ఇవ్వలేకపోయినా జ్వరం వచ్చి వేళకి అతనికి పిల్లలకి అన్నీ అమర్చలేకపోయినా చిందులు తొక్కుతూ ఇల్లంతా గందరగోళం చేస్తూ, అమ్మో నువ్వలా మంచంలో ఉంటే నాకు పిచ్చెక్కుతుంది, నాకేమీ తోచదు అనే అతని మాటల్లో, అతనే కాదు పిల్లల మాటల్లో కూడా ప్రేమ కన్నా స్వార్థమే ఎక్కువ కనిపిస్తుంది. ఆ ప్రేమకి మూల్యం ఇంకో రూపంలో, అంటే ఓ కొత్త వస్తువో నగో చీరో ఈ రూపంలో మాత్రమే అతను చెల్లించగలడు. పాపం మానవుడు, జాలనిపిస్తుంది తనకు. అదేం కర్మో, స్పందన అంటే అర్థం తెలియకుండా పోయింది. ఆనాడు రమేష్ తన మనసుని వశపరుచుకుని నిర్జీవంగా వదిలేశాడు. తప్పు పూర్తిగా తనదే. ఆ తర్వాత సౌందర్యాన్వేషణకు, స్పందనకు, అనుభూతికి ఏమాత్రం అవకాశం లేని సంసారంలో ఇరుక్కుపోయింది. బాధ్యతలు నిర్వర్తిస్తే సంతృప్తి కలుగుతుందేమో, కానీ స్పందన కలగదు.
రమేష్తో జీవితాంతం అద్భుతంగా బ్రతకగలిగేది అనే గ్యారంటీ ఏమీ లేదు. కానీ కొంతకాలమన్నా పూర్తి వివసత్వంతో, సహజత్వంతో మనిషిలాగా బ్రతికేది. బస్సు కుదుపుకి ఉలిక్కిపడింది తార. వర్షం పూర్తిగా తగ్గిపోయింది. అతను లేచి గ్లాస్ అతని వైపుకు లాగాడు. చల్లగాలి అతి సున్నితంగా ముంగురులను పలకరించింది. గాలి ఇంత ఉత్తేజాన్ని ఇవ్వగలదని ఇప్పుడే తెలిసినట్లు అనిపిస్తోంది తారకి. ఎందుకో తనలో కలుగుతున్న చిన్న అనుభూతులకు, ఆనందాలకు పరోక్షంగా ఆ వెనుక సీట్లో వ్యక్తి కారకుడవుతున్నాడు. రమేష్ని తలుచుకుంటూ విషాదంగా నిట్టూరుస్తూనే ఏదో వింత ఆనందానికి గురవుతోంది. బహుశా చాలా అరుదుగా దొరికిన ఈ ప్రైవసీ వల్ల వస్తున్న ప్రశాంతతేమో. జుత్తు సవరించుకుని కిటికీలోంచి ఊరు చూసింది తార. ఓ హోటల్కి కాస్త దూరంగా ఆగింది బస్సు. కాఫీ, టీ, సోడా కేకలు, అందులోనే కలిసిపోయిన చామంతి పూలు చామంతి పూలు అనే అరుపులు, జంతికలు, బిస్కెట్స్, అన్ని రకాల కేకలు. ఆ హడావుడి తన ఆలోచనలకి విఘ్నం కలిగించడం లేదు. అసలిక్కడ ఈ బస్సులో తన గొడవ ఎవరికీ పట్టదు, తన జోలికెవరూ రారు. ఆ ఊహే చాలా బాగుంది. ఊహ వాస్తవ రూపం దాల్చడం వల్ల తనకెంతో ఇష్టమైన గతం ఏనాటివో అస్పష్టమైన జ్ఞాపకాలు విజృంభించి మనసుని అల్లరి పెడుతున్నాయి. బస్సు మళ్ళీ పరుగందుకుంది. వెనుక సీట్లో వ్యక్తి ఏదో మ్యాగజైన్ మూసేసిన చప్పుడు. ఎవరి ప్రశ్నలకో మెల్లగా మృదువుగా బదులిస్తున్నాడు. ఈ కాస్త అబ్జర్వేషన్లో అతనికి మంచి అభిరుచులు ఉండొచ్చనిపిస్తోంది. అభిరుచులు, మంచితనం అన్నీ కలిసి మృదువైన భాషని నేర్పిస్తాయి. కానీ అందరి విషయంలో ఇది నిజం కాకపోవచ్చు. అతన్ని చూస్తుంటే ఇంకా మంచి జ్ఞాపకాలు రేగుతున్నాయి. మంచి జ్ఞాపకాలు వస్తున్నందువల్ల అతనంటే వింత ఆకర్షణ మొదలైంది. ఎందుకు కోరి కోరి మనస్సుని ఇలా బాధించుకుంటోంది? తారకు తన మీద తనకే కోపం వచ్చింది. ఎందుకింత మీమాంస? తన మనస్సు తనిష్టం. బయటకు చెప్పడానికి వీల్లేనన్ని ఊహలు ప్రతి మనిషికి వస్తుంటాయి. అందువల్ల ఎవరికీ నష్టం లేదే, ఎవరికీ అన్యాయం జరగట్లేదే. కళ్ళు తుడుచుకుంది తార. చాలామందికి జీవితం యవ్వనం తొలి దశలోనే హఠాత్తుగా ఆగిపోతుంది. యవ్వనం కన్నా, ప్రేమ కన్నా, ఆకర్షణ కన్నా ఇంకేవో చాలా గొప్ప విషయాలున్నట్లు పెళ్లి చేసేస్తారు, బిగిస్తారు.
పైలట్ ఆఫీసర్గా ఎక్కడికో ఏదో ట్రైనింగ్కి వెళ్ళిన రమేష్ రాకముందే తనకి బలవంతంగా పెళ్లి చేసేశారు. అసలు అందుబాటులో లేని వ్యక్తి గురించి ఏమాత్రం ప్రతిఘటించలేని పరిస్థితి అది. అంతకన్నా చొరవగా దూసుకుపోయి వ్యవహారాన్ని చక్కబెట్టడానికి అనువైన వయసు కాదు. అంత సన్నిహితులైన మిత్రులు కూడా లేరు. అయినా వాళ్లకే చిన్నతనం. రమేష్ తిరిగొచ్చాక ఎంత షాక్ తింటాడో, దిగ్భ్రాంతికి గురవుతాడో తనకు తెలుసు. మూడు ముళ్ళు వేయించుకుంది. కుటుంబ వ్యవస్థ తనని ప్రేమ కోసం నిలబడనీయలేదు. తన ఉదాసీనతని సిగ్గుగా భావించి సరిపెట్టుకున్నాడు పాపం రఘు. అతనితో ఏం సమస్య లేదు. సమస్యల్లా తన మనస్సే. పెళ్ళైన 10 రోజులకు రఘు వెళ్ళిపోయాక లైబ్రరీ వైపు వెడుతుంటే తనకెంతో తారకి కన్నీళ్లు చెంపల మీదకి జారాయి. విండోకి తలా నుంచి కళ్ళు మూసుకుంది బాధగా. అదేమిటో ఎప్పుడూ ఆ దృశ్యమే కలలోకి వస్తుంది. కరెంటు పోయిన సినిమాలోలా అసంపూర్తిగా ఉంటుంది కలలో ఆ దృశ్యం. ఇప్పటికీ ఏడుస్తూ అవన్నీ జ్ఞాపకం చేసుకోవడం తనకెంతో ప్రియమైన వ్యాపకం. లైబ్రరీ సందు మలుపు తిరిగాక ఆ కార్నర్లో చిన్న డాబా ముందు వరండాలో నిలబడి పిలుస్తున్నాడు రమేష్. ఏమిటి అంది వణుకుతూ. లోపలికి రా, పనుంది, వెళ్ళాలి. ఏమిటంత కొత్తగా మాట్లాడుతున్నావు? వెళ్ళిపోదువుగానిలే, రాతారా? ఇంకోసారి వస్తాను. 2 నెలలైంది మనం కలుసుకుని. కనీసం నువ్వు ఫోన్ కూడా చేయలేదు. తనకేమీ అర్థం కాలేదు. ఇదేమీ సిటీ కాదు. రమేష్ ఇంటికి తనింటికి మధ్య 2 కిలోమీటర్ల కన్నా దూరం లేదు. ఏం జరిగిందో అతనికి తెలియకుండానే ఉందా? చూడు, వర్షం రాబోతోంది, ముందు లోపలికి రా ప్రేమగా కసిరాడు. గబుక్కున వరండా ఎక్కింది. రమేష్ దీక్షగా చూస్తూ కూర్చోమన్నట్లు సోఫా చూపించాడు. తను తలదించుకుంది. తలెత్తాలంటే భయం. ఈ పరిస్థితి చాలా దుర్భరంగా, దుఃఖపూరితంగా ఉంది. అయినా రమేష్ని చూడ్డం వల్ల సహజమైన విషయమేదో జరిగినట్లు హృదయం పురివిప్పింది. ఈ బంధువులు, ఈ పెళ్ళి, ఈ హడావుడి, ఇదంతా అనవసర ఆర్భాటపు సంఘటనలా ఏది తనకు సంబంధించిన విషయం కాదన్నట్లు తమాషాగా ఉంది. హఠాత్తుగా రమేష్ రెండు భుజాలు పట్టుకుని లేవదీసి గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. తను విదిలించబోయేసరికి మరింత గాఢంగా కౌగిలించుకున్నాడు. రమేష్, రమేష్ చెప్పుతారా? తల నిమురుతూ గెడ్డం పైకెత్తి కళ్ళల్లోకి చూశాడు. అతని చేతి వేళ్ళు కళ్ళు తుడిచాయి. అతని కళ్ళు చాలా ప్రేమగా వెలుగుతున్నాయి. ఇంత ప్రశాంతంగా ఎలా ఉన్నాడు? ఇతనికేమీ తెలియదా? మెల్లగా కౌగిలి విడిపించుకోబోయింది. అతను వదలకుండా నవ్వుతూ, పెళ్ళయింది కాబట్టి ఇంత నిషేధమా అన్నాడు. అంతే, దుఃఖం ఎగదన్నుకొచ్చింది.
ఎప్పుడు రమేష్ ఒళ్ళో చేరిందో తెలియదు. అంతా విన్నాక, పిచ్చి, ఎంత తల్లడిల్లిపోయి ఉంటావ్ అన్నాడు నిట్టూర్చి. నా మీద కోపం లేదు? అస్సలు లేదు. ఏం చేయగలవు ఆ పరిస్థితుల్లో? నేను అర్థం చేసుకోగలను. హృదయం ఉప్పొంగింది ఆ మాటలకు. అనుకోకుండా అతని నుదురు ముద్దు పెట్టుకుంది. గుడ్. అతను నవ్వి రహస్యంగా, మరి నేను అన్నాడు చెవిలో. జ్ఞానోదయమైనట్లు త్రుళ్ళిపడి లేచి కూర్చుంది. తనకేమైంది? నిన్నటి వరకు రఘు పక్కలో పడుకుని ఇప్పుడిలా. చచా, ఏం పర్వాలేదు. అతన్ని కలిసి చెప్పమంటే నేనే చెబుతాను. లేదా నువ్వో లెటర్ రాసేయి. నిన్నిదివరకే పెళ్లి చేసుకునుంటే ఇలా జరిగేది కాదు. ఏం మాట్లాడుతున్నావు? ఈ జీవితం మనిద్దరిది. చిన్న యాక్సిడెంట్, అది నేను ఊళ్ళో లేకపోవడం వల్ల జరిగింది. ఈ చిన్న పొరపాటుకు ఇద్దరం తెలివి తక్కువగా జీవితాలను బలిపెట్టుకోవద్దు. నీకేమి జ్ఞాపకం రానంత దూరం నిన్ను తీసుకెళ్ళిపోయి అసలు వర్రీ కాకు. ఒంటరిగా నువ్వేం చేయలేవు. 2 రోజుల్లో ఫ్లైట్కి టికెట్స్ బుక్ చేస్తాను. రమేష్, ఏమిటి నువ్వు మాట్లాడేది? ఆఖరికి నా ఉద్యోగం పోయినా సరే, ఏది పోయినా తిరిగి సంపాదించుకోగలను. కానీ నిన్ను ఇప్పుడు ఇలా వదులుకుంటే మాత్రం. అయినా ఈ సాంప్రదాయాల మీద, వాగ్దానపు పునాదుల మీద ఆధారపడలేదు మన ప్రేమ. ఆ విలక్షణత, మనుషులు మహా సీరియస్గా భావించే కొన్ని విలువల పట్ల అతని నిర్లక్ష్యం తనని ముగ్ధురాల్ని చేశాయి. ఈనాటికి ఆనాటికి పులకరిస్తుంది. అటువంటి మగవాణ్ణి చూడలేదనిపిస్తుంది. మళ్ళీ బస్సు కుదుపుకి కళ్ళు తెరిచింది. కాఫీ తాగాలనిపిస్తోంది. అటూ ఇటూ చూసింది. మేడం, ఈ కాఫీ తీసుకోండి. తార ఆశ్చర్యంగా చూస్తూ కాఫీ అందుకుంది. ఆ చిరునవ్వుకి మనసు అదుపు తప్పుతోంది. ఇదేమిటో రమేష్ ప్రేమని తలుచుకుంటూ ఇతన్ని చూసి కలవరపడుతోంది. ఏదో సిమిలారిటీ ఈ వ్యధలో. ఎంత చక్కని మూమెంట్స్, ఎంత మ్యాన్లీనెస్. ఇతనితో పరిచయం పెంచుకోవాలనిపిస్తోంది. తార పర్స్ తీయబోతుంటే అతను నవ్వుతూ వారించి గ్లాస్ అందుకుని కిటికీలోంచి కుర్రాడికి అందించాడు. మీరెక్కడి వరకు? తడబడుతూ అడిగింది. నేను హైదరాబాద్. మీది ఏ ఏరియా? నేను అక్కడికే. చాలా కాలం తర్వాత ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాను అప్రయత్నంగా అనేసి, చాచా ఇలా ఎందుకన్నానా అనుకుంటూ, ఒక్కదాన్నే ఎప్పుడూ వెళ్ళలేదు అంది సంజాయిషీగా. పర్వాలేదు, మీ రూట్ చెబితే మిమ్మల్ని ఆటో ఎక్కించాకే నేను పెడతాను. Thank you. తల బలవంతంగా ముందుకు తిప్పుకుంది. అసలు రమేష్ తప్ప ఇంకే పురుషుడు తనను ఆకర్షించలేదు అనుకుంది. ఇదేమిటి, తనెందుకిలా ఊరికే డిస్టర్బ్ అయిపోతోంది? ఇతనిలో ఎక్కడో కొద్దిగా రమేష్ పోలికలున్నాయి. ఆ మేనరిజం, ఆ మాట తీరు, ఆ నమ్రత, చూపుల్లో స్థిరత్వం రమేష్ని బాగా గుర్తుకు తెస్తున్నాయి. అందుకేనేమో తను మరీ.
అతనిది పక్క సీటైనా బాగుండేది. మాటి మాటికి వెనక్కి తిరిగితే బాగుండదుగా. అసలేం కావాలి? ఏమిటి ఆరాటం? నిత్యం కలిసి ఉండడం వల్ల రఘు అంటే ప్రేమ రావడం లేదా? అది పూర్తిగా నిజం కాదేమో. రమేష్ ప్రేమ గాయాన్ని మాన్పుకోవడం కోసం రఘు వైపు మనస్సు డైవర్ట్ చేయబోయింది. నిజాయితీగా ప్రేమించబోయింది. సాధ్యం కాలేదు. అసలు సాధ్యం కాలేదు. భావవైరుధ్యం. ఎంత ప్రేమని నేర్పాలని చూసినా, ఆ తీయదనాన్ని చవి చూపించాలని ప్రయత్నించినా రఘు ప్రాక్టికాలిటీ ముందు అన్నీ కూలిపోయాయి. ఏకాంతంలో కానీ పడకటింట్లో కానీ అతను డబ్బు గురించో, తాతగారి వాటాల పంపకం గురించో, కెరియర్ గురించో మాట్లాడడం మినహా తన భావుకత, ప్రేమ అర్థం చేసుకునే స్థాయిలో ఏమాత్రం ఉండడని అర్థమై ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. అయినా ప్రేమ పట్ల ఆ జిజ్ఞాస, గౌరవం తనకీనాటికి తగ్గలేదు. తీయటి భ్రమే కావచ్చు, కానీ ఆ మాధుర్యపు ధ్వని ఎంత గొప్పది. రమేష్ ప్రేమ దృక్కులు, ఆ కౌగిలింతలో ఆవేదన, ఆర్తి, ఆ మృదువైన స్పర్శ ఈనాటికి తనని, అవును ఎప్పుడూ అక్కడి వరకే వచ్చి తన ఊహలు ఆగిపోతాయి. జీవితం అలా ఎందుకైంది? రమేష్ చెప్పిన మాటలకు కన్విన్స్ అయి ఇంటికి వచ్చింది. వీళ్ళందరినీ ఎలా వదులుకోవాలా, 2 రోజుల్లోనే ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకోవాలా అని మదన పడుతుండగా ఆ రాత్రే రఘు వచ్చేశాడు. కొత్త పెళ్ళాన్ని వదల్లేకపోతున్నాడంటూ అందరూ హాస్యమాడారు. రఘు తనకు తోచిన విధంగా ప్రేమని, మోజుని చూపించి ఆ మర్నాడు తారలేందే వెళ్ళి ఉద్యోగం చేయలేనని, తారని వెంటనే తీసుకెళ్ళిపోతానని అత్తమామలతో చెప్పాడు. వాళ్ళు వెంటనే కాపురానికి పంపే సన్నాహాలు ప్రారంభించారు. అంతే, ప్రేమ ఓడిపోయింది. తను పిరికిదా ఏమో. వెంటనే పరిగెత్తుకొచ్చిన రఘు తనతో ఉండగానే రమేష్తో దూర తీరాలకు సాగిపోవడం తనకి సాధ్యం కాలేదు. అంతే, రమేష్తో ఒక్క మాటైనా చెప్పకుండా రఘుతో కలిసి వైజాగ్ వెళ్ళిపోయింది. ప్రేమికురాలిగా తన జీవితం పరిసమాప్తి. ఇల్లాలిగా, పిల్లల తల్లిగా ఇంకో జీవితం ఆరంభం. వెనక సీట్లో హమ్మింగ్ వినిపిస్తోంది. ఏదో హిందీ పాట. ఆ హమ్మింగ్ కూడా ఎంతో హాయిగా. తార అంత బాధలోనూ తనని తాను చూసుకుని నవ్వుకుంది. ఇంకో గంట వరకు అలా స్వేచ్ఛగా ఆలోచించుకుంటూనే ఉంది. హైదరాబాదు వచ్చేసింది. దిల్సుఖ్ నగర్లో బస్సు ఆగింది. తార లేవబోతుంటే మోకాలు కలుక్కుమంది. అబ్బా అంది బాధగా. మామగారు, ఇవి నేను పట్టుకొస్తాను, మీరు మెల్లగా లేవండి. తార ప్రయత్నం చూసి అతను చెయ్యి అందించాడు. తార 60 ఏళ్ల వయోభారంతో మెల్లగా లేచి నిలబడి అతని చెయ్యి వదిలేసింది.
ఇదండి దాసరి శిరీష గారి కథానిక smruthulu vadalavu. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.